పాములంటే అందరికీ చాలా భయం. వాటిలో కొన్ని వాటి విషపూరిత కాటుతో మిమ్మల్ని చంపగలవు. మరికొన్ని రెప్ప వేయకముందే మనల్ని ఊపిరాడకుండా చేస్తాయి. ఈరోజు మనం ప్రపంచంలోనే పది భయంకరమైన పాముల గురించి తెలుసుకుందాం. Let's start our video. Number ten, hood pit viper. ఈ పాము బుష్ మాస్టర్ అని కూడా పిలువబడుతుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద విషపూరిత పాములలో ఒకటి. దీని పొడవు పదకొండు అడుగుల వరకు ఉంటుంది. ఇవి సాధారణంగా దక్షిణ అమెరికాలో కనిపిస్తాయి మరియు వర్షారణ్యాల వంటి వెచ్చని, తేమతో కూడిన వాతావరణంలో నివసించడానికి ఇష్టపడతాయి. హుడ్పిట్ వైపర్ అనేది ఆకస్మిక వేటాడే జంతువు. అంటే అది తన ఆహారం దాని వద్దకు వచ్చే వరకు వేచి ఉంటుంది మరియు అవి అలా చేసినప్పుడు అది వేగంగా కొడుతుంది మరియు గట్టిగా కొడుతుంది. ఈ పాములు వాటి కళ్ళు మరియు నాసిక రంధ్రాల మధ్య ప్రత్యేక వేడిని గ్రహించే గుంటలను కలిగి ఉంటాయి. ఇవి వాటి ఆహారం యొక్క వేడి సంతకాన్ని గుర్తించగలవు. ఇది వాటిని నమ్మశక్యం కాని ఖచ్చితత్వంతో కొట్టడానికి అనుమతిస్తుంది. వాటి విషాన్ని నేరుగా బాధితుడి రక్త ప్రవాహంలోకి ఇంజెక్ట్ చేస్తుంది. పడగ వైపర్ విషం చాలా శక్తివంతమైనది మరియు ఒక్క కాటు మనిషిని చంపడానికి సరిపోతుంది. అయితే వాటి భయంకరమైన పేరు ఉన్నప్పటికీ పడగ వైపర్లు నిజంగా చాలా సిగ్గుపడతాయి మరియు సాధారణంగా అవి బెదిరింపులకు గురైనప్పుడు మాత్రమే కొరుకుతాయి. మనం వాటిని రెచ్చగొట్టకపోతే అవి మనపై దాడి చేయవు. కానీ మనం అలా చేస్తే అవి తమ వద్ద ఉన్న ప్రతి దానితో తమను తాము రక్షించుకుంటాయి. Number nine, black mamba. ఆ పేరు ధైర్యవంతులలో కూడా భయాన్ని కలిగిస్తుంది. బ్లాక్ మాంబా అనేది పద్నాలుగు అడుగుల పొడవుగల అత్యంత విషపూరితమైన పాము. ఇవి ఆఫ్రికాకు చెందినవి మరియు ఇవి చాలా దూకుడుగా ఉంటాయి. ఇతర పాముల్లాగా బ్లాక్ మాంబాలు కరిచినప్పుడు చనిపోయినట్లు నటించవు. బదులుగా అవి ప్రతీకారంతో పోరాడతాయి. తరచుగా అనేకసార్లు కొరుకుతాయి మరియు వాటి బాధితులపై పెద్ద మొత్తంలో విషాన్ని ఇంజెక్ట్ చేస్తాయి. ఇది వాటిని మానవులకు ప్రమాదకరంగా చేస్తాయి మరియు అవి ప్రతి సంవత్సరం వందలాది మందిని వాటి కాటు ద్వారా చంపుతాయని అంచనా. శుభవార్త ఏంటంటే బ్లాక్ మాంబాలు చాలా అరుదు మరియు అవి దాడులు కూడా చాలా అరుదుగా చేస్తుంటాయి. నంబర్ సెవెన్, తూర్పు గోధుమ పాము. తూర్పు గోధుమ పాము ఆస్ట్రేలియాలో కనిపించే అత్యంత విషపూరితమైన పాము. ఇది ఆస్ట్రేలియాలో ఇతర పాము కంటే ఎక్కువ మరణాలకు కారణమవుతుంది. ఈ పాము చాలా దూకుడుగా ఉంటుంది మరియు దాని భూభాగంలోకి ప్రవేశించే దేనిపైనా దాడి చేస్తుంది. దీని విషం చాలా శక్తివంతమైనది మరియు పక్షవాతం, రక్తస్రావం మరియు అవయవ వైఫల్యానికి కారణమవుతుంది. ఈ పాము కాటుకు యాంటీవిషం లేదు కాబట్టి చికిత్స కష్టం. Number six, tiger snake. ఈ పాము కూడా ఆస్ట్రేలియాలో కనిపిస్తుంది మరియు ఇది ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన పాములలో ఒకటి. దీని విషం చాలా విషపూరితమైనది. ఇది ఒక గంటలోపు మనిషిని చంపగలదు. ఈ పాము దంతాలు కూడా చాలా పొడవుగా మరియు పనునుగా ఉంటాయి మరియు అవి తమ దంతాల ద్వారా తమ బాధితులలోకి విషాన్ని ఇంజెక్ట్ చేస్తాయి.
Number five inland taipan. Inland taipan ఆస్ట్రేలియాలో కనిపించే అత్యంత విషపూరితమైన పాము. ఇది ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన పాములలో ఒకటిగా పరిగణించబడుతుంది మరియు దీని కాటు మానవులకు ప్రాణాంతకం కావచ్చు. ఈ పాము విషం ఒక న్యూరోటాక్సిన్, అంటే ఇది నాడీ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. లోతైన తైపాన్ కాటు యొక్క లక్షణాలు అస్పష్టమైన దృష్టి, బలహీనత, పక్షవాతం మరియు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది. చికిత్స చేయకుండా వదిలితే ఈ లక్షణాలు మరణానికి దారితీయవచ్చు. Number four Russell viper. Russell viper ఆసియాలో కనిపించే విషపూరితమైన పాము. ఇది ప్రతి సంవత్సరం గణనీయమైన సంఖ్యలో పాములు కాటుకు గురై మరణాలకు కారణమవుతుంది. పాము విషం హీమోటాక్సిన్, అంటే ఇది రక్తాన్ని ప్రభావితం చేస్తుంది మరియు అంతర్గత రక్తస్రావం కలిగిస్తుంది. రస్సెల్ వైపర్ కాటు యొక్క లక్షణాలు నొప్పి, వాపు, గాయాలు మరియు రక్తస్రావం. చికిత్స చేయకుండా వదిలితే ఈ లక్షణాలు షాక్ మరియు మరణానికి దారితీయవచ్చు. Number three king cobra. King cobra ఆసియాలో కనిపించే అత్యంత విషపూరితమైన పాము. ఇది ప్రపంచంలోనే అతి పొడవైన విషపూరితమైన పాము మరియు దీని విషం చాలా ప్రమాదకరం. కింగ్ కోబ్రా విషం ఒక న్యూరోటాక్సిన్, అంటే ఇది నాడీ వ్యవస్థను దాడి చేస్తుంది. కింగ్ కోబ్రా కాటు యొక్క లక్షణాలు అస్పష్టమైన దృష్టి, బలహీనత మరియు పక్షవాతం. చికిత్స చేయకుండా వదిలితే ఈ లక్షణాలు శ్వాసకోశ వైఫల్యం మరియు మరణానికి దారితీయవచ్చు. Number two boomslang. Boomslang ఆఫ్రికాలో కనిపించే విషపూరితమైన పాము. ఇది పాములలో ప్రత్యేకమైనది, ఎందుకంటే దీని విషం ప్రధానంగా దాని కాటు ద్వారా కాకుండా దాని లాలాజలం ద్వారా పంపిణీ చేయబడుతుంది. బూమ్స్లాంగ్ యొక్క విషం హీమోటాక్సిన్, అంటే ఇది రక్తాన్ని ప్రభావితం చేస్తుంది మరియు అంతర్గత రక్తస్రావాన్ని కలిగిస్తుంది. బూమ్స్లాంగ్ కాటు యొక్క లక్షణాలు నొప్పి, వాపు మరియు గాయాలు. చికిత్స చేయకుండా వదిలితే ఈ లక్షణాలు షాక్ మరియు మరణానికి దారితీయవచ్చు. Number one Malayan pit viper. Malayan pit viper అనేది ఆగ్నేయ ఆసియాలో కనిపించే విషపూరితమైన పాము. ఇది ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన పాములలో ఒకటి మరియు దీని కాటు మానవులకు ప్రాణాంతకం కావచ్చు. ఈ పాము విషం సైటోటాక్సిన్, అంటే అది కణాలను నాశనం చేస్తుంది. మలయన్ పిట్ వైపర్ కాటు యొక్క లక్షణాలు రక్తస్రావం, వాపు మరియు నొప్పి. చికిత్స చేయకుండా వదిలితే ఈ లక్షణాలు అవయవ వైఫల్యం మరియు మరణానికి దారితీయవచ్చు. ఇది ఈరోజు వీడియో. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.